మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులందరికీ పనిముట్లు వెంటనే సరఫరా చేయాలి. పనిముట్లు లేకుండా పనిచేయమన్నాం సిగ్గు సిగ్గు. అధికారులు వెంటనే స్పందించి మున్సిపల్ కార్మికులకు పనిముట్లు ఇవ్వాలి.
విశాఖలో పారిశుద్ధ్య నిర్వహణకు వందల కోట్లు వెచ్చిస్తున్నట్లు gvmc అధికారులు చెబుతున్నారు. అయితే పారిశుద్ధ్య కార్మికులు మాత్రం వారి పనిముట్లు వారే కొనుక్కుంటున్నారు. మరి ఆ డబ్బంతా ఎవరి జేబుల్లోకి పోతుందో ప్రజలే అర్థం చేసుకోవాలి. స్వచ్ఛ సర్వేక్షణలో gvmc పేరు గడించిందని చెబుతున్న అధికార యంత్రాంగం ఇంతకు ఆ పేరు ఎవరి కష్టార్జితంతో వచ్చిందో తాజాగా పారిశుద్ధ్య కార్మికుల నిరసన ద్వారా వెల్లడవుతోంది. gvmc పరిపాలన ఎంత అవినీతి, నిరంకుశత్వంతో నడుస్తుందో పారిశుద్ధ్య కార్మికుల ఆవేదనలో వ్యక్తమవుతోంది. వీరికి పనిముట్లు ఇవ్వకుండా ఎంతకాలం వార్డుల్లో పారిశుద్ధ్య నిర్వహణ జరిగిపోతుందంటే ఆశ్చర్యంగానే ఉంది. ఈ కార్మికులు బ్రిటిష్ పాలన కంటే దారుణమైన దుస్థితిని ఎదుర్కొంటున్నారా అనిపిస్తోంది. పారిశుద్ధ్య కార్మికులకు పనిముట్లు పేరిట gvmc పరిపాలన సాగించిన మహానుభావులు ఎంత దోపిడీ చేస్తున్నారో కార్మికుల ఆవేదన బట్టి తెలుస్తోంది. అడుగడుగునా భయం నీడన అభద్రతా భావంతో విధులు నిర్వహిస్తున్నట్లు కార్మికులు ఆందోళన చెందుతున్నారు. తాజాగా గడిచిన పాలనను సహించలేని కార్మికులు ఇప్పుడు రోడ్డెక్కారు. gvmc జోనల్ కార్యాలయాల వద్ద నిరసనలు చెబుతున్నారు. పనిముట్లు లేకుండా పనులు చేయమని ఒత్తిడి తేవడం ఒక సమస్య అయితే, అనారోగ్యంతో చనిపోయిన కార్మిక కుటుంబాల్లో ఒకరికి ఉద్యోగం ఇవ్వడానికి అధికార యంత్రాంగం నిరాకరిస్తుండడం కార్మికుల్లో ఆందోళన గొలుపుతోంది. పారిశుద్ధ్య కార్మికుల కుటుంబాలకు ఇవ్వాల్సిన ఉద్యోగ అవకాశాలను జీవీఎంసీలో కొందరు అమ్మకాలు జరుపుతున్నట్లు కూడా పత్రికల్లో కథనాలు వస్తుండడం బట్టి అధికార యంత్రాంగం తీరు ఎంత దారుణంగా ఉందో అంచనా వేయాలి. ఇలా ఉన్న సమస్యలపై కార్మికులు సమ్మెకు సిద్ధమవుతున్నారు.
మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులందరికీ పనిముట్లు వెంటనే సరఫరా చేయాలి. పనిముట్లు లేకుండా పనిచేయమన్నాం సిగ్గు సిగ్గు. అధికారులు వెంటనే స్పందించి మున్సిపల్ కార్మికులకు పనిముట్లు ఇవ్వాలి. గత సంవత్సర కాలం నుండి మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకి ముఖ్యంగా పనిముట్లు లేకుండా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అధికారులు ప్రతిరోజు వచ్చి ఇన్స్పెక్షన్స్ ఉన్నాయి, స్వచ్ఛ సర్వేక్షణ ఉందని చెప్పేసి పని చేయడంలో ఉన్న శ్రద్ధ పనిముట్లు ఇవ్వడంలో లేదు. పనిముట్లు లేకుండా పని చేయమనడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి మేము gvmc అధికారులని డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా పారిశుద్ధ్య కార్మికులు ఎవరైతే ఉన్నారో తక్కువ వేతనాలతో బతుకుతున్నారు. ఆ కార్మికులు తమ సొంత డబ్బులతోటి చీపుర్లు కానీ పనిముట్లు పార్లు కొనుక్కుంటున్నారు. మరి ఎంత gvmc ఎంత 2000 కోట్ల బడ్జెట్ ఉన్న జీవీఎంసీలో పనిముట్లు లేకుండా పనిచేయమని ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. వెంటనే పనిముట్లు సరఫరా చేయాలి. అలాగే ముఖ్యంగా పారిశుద్ధ కార్మికులకి మాస్కులు, గ్లౌజులు, సబ్బులు, నూనెలు కూడా సరఫరా చేయలేదు 2 సంవత్సరాల నుండి. అయ్యి కూడా వెంటనే సరఫరా చేయాలి. చాలా మంది కార్మికులు అనారోగ్యం పాలవుతున్నారు సరైన మాస్కులు, సరైన సేఫ్టీ ఇవ్వకపోవడం వల్ల. ఆ సేఫ్టీసీ మాస్కులు, గ్లౌజులు, సబ్బులు, నూనెలు కూడా వెంటనే సరఫరా చేయాలి. ఇంకో రెండో విషయం ఏంటంటే చనిపోయిన పోస్టులు, రిటైర్మెంట్ పోస్టులు, అనారోగ్యంతో లాంగ్ ఆబ్సెంట్ పోస్టులు కూడా దాదాపుగా 800 పోస్టులు ఉన్నాయి. ఆ పోస్టులు ఫిలప్ చేయకుండా ఆ పోస్టుల్లో ఎమ్మెల్యేలు, కార్యకర్తలు, కార్పొరేటర్ కార్యకర్తలు వేసుకోవాలని చెప్పి కుట్ర పన్నుతున్నారు అధికారులు. వాళ్ళు ఎవరైతే కార్మికులు ఉన్నారో వాళ్ళు కుటుంబ సభ్యులుగా ఉపాధి ఇవ్వాలి తప్ప బయట వాళ్ళు తీసుకొచ్చి ఆ ఉద్యోగాలు ఫిలప్ చేస్తామంటే మేము మున్సిపల్ యూనియన్గా మేము ఒప్పుకోం. గత జనవరి నుండి దాదాపుగా 400 పోస్టులు చనిపోయారు. అలాగే 200 పోస్టులు దిగిపోయి రిటైర్మెంట్ అయిపోయిన పోస్టులు ఉన్నాయి. అవన్నీ ఫిలప్ చేయడం లేదు. గతంలో ఫిలప్ చేసేవారు, ఇప్పుడే ఫిలప్ చేయకుండా మీకు బదిలీ వర్క్ ఇస్తాం, టెంపరీ వర్క్ ఇస్తామని చెప్పేసి ఆ రకంగా తక్కువ జీతాలు ఇస్తాం, పనిచేయండి అని చెప్పేసి బదిలీ పేరు మీద కార్మికులు మోసం చేస్తున్నారు.
పనిముట్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. ఎన్నిసార్లు అడుగుతున్నాం, బళ్ళు లేవు, డొక్కులు లేవు. డొక్కులు చాలా వరకు కారిపోతున్నాయి. మేము ఎత్తుకొని మోసేటప్పుడు భుజాల మీద నుంచి నీరు కారుతూ ఉంటది. అది వెంటనే తీయకపోతే ఒప్పుకోవట్లేదు. అంటే పక్క నుంచి మేము తీసిన వెంటనే ఎత్తాలి. అవి ఎత్తాలంటే ఏం చేస్తున్నారంటే పబ్లిక్ మా మీద కంప్లైంట్ ఇస్తా ఉంటున్నారు. దానివల్ల మాకు ఇవ్వలేదని మేము ఇక్కడ అడిగితే అధికారులు అందరూ కూడా మాకు రావట్లేదమ్మా సామాన్లు, మేము ఎలా ఇవ్వాలని అడుగుతున్నారు. మరి సామాన్లు లేకుండా మన స్వచ్ఛ సర్వే కూడా మేము ఎలా చేయించాలంటే ర్యాంకులు కావాలి, ర్యాంకులు కావాలి అధికారులు మాకు చెప్పడం. మేము ఏం చేసాం, సొంత డబ్బులతో కొనుక్కొని కూడా చెయ్యాలని మేము చేసాం సార్. అందరం కలిపి మాస్కులు లేకపోయినా, షర్ట్లు లేకపోయినా, చీపురు లేకపోయినా, పారలు లేకపోయినా మాకు చాలా ఇబ్బందిగా ఉన్నది సార్. సబ్బులు నూనెలు కూడా ఇవ్వలేదు ఇప్పుడు వరకు. ఇస్తాం ఇస్తాం అన్నారు కానీ ఇప్పుడు వచ్చి ఇవ్వలేదు.
2 సంవత్సరాల పైన అయిపోయింది సార్.
మరి ఇప్పుడు వరకు ఇవ్వకపోతే మేము ఎలాగ సార్? మాకు ఆ పనిముట్లు అంటే మేము కొనుక్కొని వచ్చిన జీతం తక్కువ, అవి వాటితో మేము వర్క్ కొనుక్కొని మేము చేయాలంటే మేము చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. చచ్చిపోయిన వాళ్ళు డెత్ పోస్టులు వాళ్ళు రోడ్డు ఎక్కిపోయారు సార్. ఇప్పుడు వరకు వాళ్ళకి ఏమీ లేదు, అనాథలు అయిపోయినట్టు రోడ్డు మీద ఉన్నారు. చచ్చిపోయిన వాళ్ళకి ఏ ఆధారం లేదు. ఆయనకి ఎవరైనా రిటైర్మెంట్ అయితే ఏదైనా ఇవ్వాలి, అయ్యి లేవు. చచ్చిపోయిన వాళ్ళు డెత్ పోస్టులు లేవు.
పనిముట్లు లేవు సార్, పారలు సీపుర్లు లేవు సార్, పుష్కాట్లు లేవు సార్. మా ఒకవేళ ఏం పోయినా మా సొంత డబ్బులు పెట్టి మేము చేయించుకొని మా పని మేము చేయవలసి వస్తుంది సార్. పబ్లిక్తో కూడా చాలా ఇబ్బంది పడిపోతున్నాం సార్, చాలా ఇబ్బంది పడుతున్నాం సార్.
ఈ పనిముట్లు.
డొక్కులు లేవు సార్, మా ఒంటి నిండా కారిపోతున్నాయి, పురుగులు కారినా ఏం కారినా టైంకి మేము పని సక్రమంగా చేస్తున్నాం సార్.
దయచేసి మా బాధలు కూడా మీరు ప్రభుత్వం ఆలకించాలి. ఏంటంటే మాకు చాలా ఇబ్బంది అవుతుంది. పనులంటే టైం టైంకి కరెక్ట్గా చెప్తారు. మాకైతే సరైన సామాన్లు ఇవ్వలేదు, పారలు లేవు, చీపుర్లు ఒక్కొక్కసారి ఇస్తే అది ఒక ఇంత కట్టిస్తారు, అది మేము ఓపెన్ చేసి కడితే ఇంత కట్ట అవుతుంది. చీపుర్లు సరైనవి లేవు, ఇచ్చినా అవి బాగోవట్లేదు, పారలు లేవు, ఏమైనా కాలువలు తీయడానికి పారలు లేవు, దరిద్రమైన చండాలం అంతా కాలువలోనే ఉంటది. అది ఏదైనా తీసి పక్కన పెట్టామంటే వీధిలో వాళ్ళు పబ్లిక్ ఏమో ఒప్పుకోవట్లేదు. మీరు తీశారు వెంటనే మీరు ఆ పోగు ఎత్తితేనే మేము ఒప్పుకుంటాం, లేకపోతే మీ సార్లకి సచివాలయానికి మేము కంప్లైంట్ ఇస్తామని పబ్లిక్ మాతో గొడవలాడుతున్నారు. సార్ కొద్దిగా నీళ్ళు ఆరిపోయిన తర్వాత మేము ఎత్తుతామంటే పబ్లిక్ ఒప్పుకోవట్లేదు. మామేమో సార్లు అడిగితే అమ్మా ఎలాగోలాగా చెయ్యండి సామాన్లు రాలేదు, ఎలాగోలాగా చెయ్యండి సామాన్లు రాలేదంటే మేమేం చేస్తాం, ఎలా చేస్తాం? చేతులతో ఎత్తామా? చేతులతో ఎత్తవలసిన టైం కూడా చేతులతో ఎత్తుతున్నాం. గ్లౌజులు లేవు, మాస్కులు లేవు, పారలు లేవు, చీపుర్లు లేవు, సరైన డబ్బాలు లేవు, ఒక్క వస్తువు లేదు. చెత్తలు దండండి అంటారు, పుష్ కార్డులు లేవు. వ్యాన్ వచ్చేసరికి మేము ఎన్నోకన్నా ఒక లైన్ 3 లైన్లలో చెత్తలు దండుతాం, అవి లేవు. మా సమస్యలు పట్టించుకోకపోతే ఎలా మేము ఎవరికి మొరపెట్టుకుంటాము? పెద్దవాళ్ళు ఇప్పుడు 60 సంవత్సరాలు రాకముందే ఆధార్ కార్డులు 60 సంవత్సరాలు ఉన్నాయని దింపేశారు. మరి వాళ్ళ పిల్లలు తల్లి కొడుకో కూతురును వేసుకొని వాళ్ళకి వాళ్ళ కుటుంబానికి ఆధారం మీరు కల్పించాలి. అంతేగాని మీరు వేరే వాళ్ళు వేసుకుంటాం, వేరే పేరోళ్ళు వేసుకుంటాం, నెలకి ఇంత ఇస్తాం, రోజుకి ఇంత ఇస్తాం అనేసి మమ్మల్ని ఇలా ఇబ్బంది పెట్టడం అది న్యాయం కాదు. ఎందుకంటే మేము కష్టంతో పని, మాకు మాటలతో కాదు చేతులతో చూపించండి. మీకు కాళ్ళు దండాలు పెడతా, మీరు దేవుళ్ళ అనకపోయినా పర్వాలేదు, మా పొట్ట మాత్రం కొట్టొద్దు. మా తర్వాత మా పిల్లలకి ఇవ్వండి, మేము బ్రతుకుతాము. ఎందుకంటే మేము ఎప్పుడు ఎలా ఉంటామో మా ఆరోగ్యం మాకే తెలియట్లేదు. ధూళిలోని దుమ్ములోని మేము కష్టపడి పనిచేస్తున్నాము. మీ కష్టం గుర్తిస్తాము గుర్తిస్తున్నాం గుర్తిస్తున్నాం అంటున్నారు, కానీ చేతిలోకి మాత్రము నోటంటే అంటున్నారు, కానీ చేతుల్లోకి మాత్రం రావట్లేదు. ఉన్న వాళ్ళవి 10 మందికి చేయాల్సిన పని ముగ్గురు నలుగురితో చేస్తున్నారు. ఎంతకని చేస్తాం? చేసి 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 అనారోగ్యం వచ్చి మేము మంచం పైన పాలైపోతున్నాం. ఏంటి పరిష్కారం? అక్కడ కాలనీలోంచి కంప్లైంట్లు వస్తున్నాయి, అక్కడ చెత్త అయిపోయింది, ఇక్కడ చెత్త అయిపోయింది అంటే 100 మంది చేయాల్సిన పని 20-30 మందితో చేయించేస్తాం అంటే ఎక్కడి నుంచి వస్తాయి? దయచేసి మా కొద్ది మా కష్టం అర్థం చేసుకొని మాకు కరెక్ట్గా జీతాలు వస్తే చాలు. ఎందుకంటే మాకు 1వ తారీఖున జీతాలు వచ్చేవి, మేము మా కష్టాలన్నీ తీర్చుకునేవారు. ఇప్పుడు 20, 30, 25, 26 నెల ఆఖరుకు నెల మధ్యలోనే వేస్తే మాకు ఏంటి ఈ నెలంతా మళ్ళీ మేము అప్పులు చేసుకొని బతకాలి, మళ్ళీ వాటి కోసం మేము అన్నీ కట్టుకోవాలి. దయచేసి మాకు 1వ తారీఖున జీతాలు ఇవ్వండి సార్.
ముఖ్యంగా గత 5 నెలలు బట్టి మాకు సరైన జీతాలు కరెక్ట్గా నెలకు మట్టుకి ఫస్ట్ తారీఖు కల్లా జీతాలు మట్టుకి మాకు అందట్లేదండి. ఇప్పుడు 10, 15 తారీఖు దాటిపోయినట్టే మాకు జీతాలు పడుతున్నాయి. ముఖ్యంగా మాకు మెయిన్ రోడ్లు అనేది చాలా పెద్ద అప్పు చెప్తున్నారు. వాటి వల్ల చీపుర్లు ఇవ్వట్లేదు, కాలపారలు ఇవ్వట్లేదు, గంబూట్లు ఇవ్వట్లేదు. పెద్ద పెద్ద గడ్డలు దీపం అంటున్నారు అధికారులు. ఎక్కడికైనా కానాల దీపం అంటున్నారు, కానీ సరైన గంబూట్లు లేవు. మా ప్రాణానికి ఎవరు గ్యారెంటీ అంటే ఇవ్వలేదండి. ఎందుకంటే మీ పారిశుద్ధ్య కార్మికులు నేను ఎంత బడ్జెట్ అంత బడ్జెట్ అని ప్రభుత్వం గొప్పలు చెప్తుంది, కానీ ముందు బడ్జెట్లో మట్టుకి మా పారిశుద్ధ్య కార్మికులకి మట్టుకి ముందుగా మాకు మట్టుకి అన్ని విధాలుగా సదుపాయాలుగా చూడాలండి. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా పారలు లేవండి, సొంత డబ్బులు పెట్టుకుంటున్నాం, గంబూట్లు లేవు, బుస్కట్లు లేవు. ఎందుకంటే ఇలా రోడ్డు తిడుతాను, అలాగే రోడ్డు తిడి అలాగాని బొగ్గు రాలిపోతున్నాయి. అలాగే రోడ్డు 24 గంటలు కూడా రోడ్డు మీద పడి ఎడుతాను. మళ్ళీ సరైన పనిముట్లు లేవు, సరైన జీతాలు లేవు. ఈ మధ్యనే చంద్రబాబు నాయుడు గారు ఆప్కాస్ను రద్దు చేసి కాంట్రాక్ట్ వేరే కాంట్రాక్టులకి ఇస్తూ ఉంటారు. కాంట్రాక్టులకి ఇస్తే మాకు ఇప్పుడు దాకా 21,000 జీతం వస్తుంది. ఆ జీతం కూడా కాకుండా ఒక 10,000 15,000 కాంట్రాక్ట్ ఒక 5,000 6,000 మింగేస్తాడు. మింగేసిన తర్వాత మా బ్యాంక్ బుక్లు అన్నీ అతని కాడికి అతని హ్యాండ్ఓవర్లోకి వెళ్ళిపోతాయి. ఇప్పుడు దాకా మేము గౌరవప్రదంగా బ్యాంక్ ద్వారా జీతాలు అనుకుంటున్నాం. ఇక మేటు కూడా ఆప్షన్ రద్దు చేసి బడా కాంట్రాక్ట్కి మట్టుకి మా మట్టుకి అప్పచెప్తే మట్టుకి మాకు మట్టుకి నెలకు 10,000 12,000 ముందు ముందు ఎలాగొచ్చిందో అలాగే వస్తాయి. అలాగే మేము గత 21 సంవత్సరాలు బట్టి చేసుకొస్తామండి. మేము ముఖ్యంగా గ్రామ పంచాయతీ విలేజ్ గ్రామ పంచాయతీ నుంచి వచ్చిన వాళ్ళండి మేము. అప్పుడే పంచాయతీలో సర్పంచ్తో బెటర్ అండి. సరైన టైంకి పెనాయిల్ వచ్చేది, బీచింగ్ వచ్చేది, ప్రతి వచ్చేవండి. ఇప్పుడు ఈ అధికారులు మట్టుకి కానీ బీచింగ్లు కానీ పెనాయిల్ కుళ్ళని కొక్కుండి పని సరే బీచింగ్ మట్టి బీచింగ్ లేదంటారు.
ఎవరి ఇంటికి అక్కడ ఎవరైతే చచ్చిపోతున్నారో అక్కడ ఎక్కడైతే కుక్క చచ్చిపోతుందో వాళ్ళ ఇంటి వాళ్ళు పెనాయిల్ కానీ బీచింగ్ కానీ వాళ్ళు అడిగి అయ్యా కుక్క మీద కానీ పంది మీద కానీ జల్లి అది ఆ పందిని మేము తీస్తామండి. వీళ్ళు సరైన పనిముట్లు ఇవ్వట్లేదు, బీచింగ్ ఇవ్వట్లేదు, పెనాయిల్ ఇవ్వట్లేదు, ఏది ఇవ్వట్లేదండి. చాలా నరకం దుబ్బరంగా ఉందన్నమాట మా పరిస్థితి మటుకు, చాలా దారుణంగా ఉందండి. చెప్పుకుంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క గాథలు ఉన్నాయండి, చెప్పుకుంటూ పోవాలి కానీ.
మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులందరికీ పనిముట్లు వెంటనే సరఫరా చేయాలి. పనిముట్లు లేకుండా పనిచేయమన్నాం సిగ్గు సిగ్గు. అధికారులు వెంటనే స్పందించి మున్సిపల్ కార్మికులకు పనిముట్లు ఇవ్వాలి.